హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పేరు మాయా కుండ. అనగనగా రామయ్య అని ఒక రైతు ఉండేవాడు. అతడు చాలా మంచివాడు, మృదు స్వభావం కలవాడు. అతడు కాయకష్టం చేసుకుంటూ ఉన్నంతలోనే తృప్తిగా జీవించేవాడు, వ్యవసాయం చేసుకునేవాడనమాట. ఒకరోజు రామయ్య పొలం దున్నుతూ ఉన్నాడు. నాగలికి ఏదో అడ్డుగా తగిలింది. ఏమిటా అని చూస్తే అది ఒక కుండ. దానిని రామయ్య అటు పక్కగా పెట్టి తన పని తను చేసుకునేవాడు. మధ్యాహ్నమైంది. అన్నం తింటూ ఉన్నాడనమాట. అన్నం తింటూ తింటూ చేతిలో ఉన్నటువంటి గొడ్డల్ని పొరపాటున, అంటే అనుకోకుండానే ఆ కుండలో పెట్టేశాడనమాట. ఏమైందంటే ఆశ్చర్యంగా చాలా గొడ్డలు తయారయ్యాయి అక్కడ. ఆశ్చర్యపడ్డాడు. కానీ ప్రతిరోజు తన పని మాత్రం తాను చేసుకునేవాడు. ఒకరోజు ఆ కుండలో ఏం చేశాడంటే ఒక్క చుక్క పాలు పోశాడు. దాంతో చాలా పాలు వచ్చేసాయి ఆ కుండకి. రామయ్య వచ్చిన పాలతోటి పాల వ్యాపారం చేసేవాడు. అలాగే రోజువారి వ్యవసాయం కూడా చేసుకునేవాడు. ఈ పాల వ్యాపారంలో వచ్చినటువంటి డబ్బుల్ని మాత్రం తను సొంతగా వాడుకోకుండా కొంత మాత్రం వాడుకొని మిగతాదంతా దాన ధర్మాలు చేసేవాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజులు గడిచే కొద్దీ డబ్బు బాగా సంపాదించాడు. ఇంత ముందు కాడికి ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చాడు. ప్రక్కింటి సోమయ్య, రామయ్య నాలాగే రైతు, కానీ ఇంత తక్కువ రోజుల్లోనే ఇంత డబ్బు ఎలా సంపాదించాడు, ఏదో మతలబు ఉంది అని ఆలోచించాడు. ఆలోచించి ఒకరోజు దొంగచాటుగా వాళ్ళ ఇంటి కిటికీలోకి చూశాడు. చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటారేమో, రామయ్య కుండలో పాలు పోయడం, అవి ఎక్కువ కావడం గమనించాడు. ఓ, ఇదా విషయం, అందుకే అన్నమాట రామయ్య ఇంత తక్కువ వ్యవధిలో ఇంత ఎక్కువ డబ్బు సంపాదించాడు. ఎలాగైనా సరే ఆ కుండను నేను కొట్టేయాలని నిర్ణయించుకున్నాడు. ఓ మంచి పథకము పన్నాడు. అదే రోజు రాత్రి అందరూ బాగా నిద్రపోతున్నప్పుడు దొంగతనంగా వాళ్ళ ఇంట్లోకి దూరాడు. కుండ తీసుకోవాలనే ప్రయత్నంలో తన వేలి ఉంగరం కుండలో పడింది. తను ఆ ఉంగరం కోసం చేయి కుండలో పెట్టాడు. 1000 చేతులయ్యాయి. బయటికి వచ్చేసరికి అందరూ దయ్యం దయ్యమని భయపడ్డారు. సోమయ్యకు తెలివి వచ్చింది, కాని ప్రయోజనం లేదు. చూసారా పిల్లలు, మనది కాని వస్తువు మనకు కావాలనుకోవడం ఎప్పుడూ తప్పే. రామయ్య ఏం చేసేవాడు? ఆ వచ్చిన డబ్బుల్ని ఎక్కువగా పేదలకు పంచేవాడు. తను దొరికిన వస్తువుని సద్వినియోగం చేశాడు. అందుకే ఆ వస్తువు అతని దగ్గరే ఉండడం శ్రేయస్కరమైంది. పరుల సొమ్ము పాము వంటిది అని అందుకే చెప్తారు పెద్దలు. ఓకే పిల్లలు, నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.